అందరికీ నమస్కారం మాజీ మంత్రి జ్యోతి రమేష్ మద్యం అవనీతి కార్యక్రమంలో అడ్డంగా దొరికిపోయి రెమాండ్కి వెళ్ళినటువంటి సంగతి ఈ రాష్ట్రంలో అందరికీ కూడా తెలుసు ఇప్పుడు ఆ విషయాన్ని కొంతమంది వైసీపీ నాయకులు కులాన్ని అడ్డు పెట్టుకుని మాట్లాడుతున్నారు నేను వారికి సూటిగా నేను అడుగుతూ ఉన్నాను తప్పు చేసినటువంటి వ్యక్తి ఆధారాలతో దొరికిపోయినటువంటి వ్యక్తి జోగి రమేష్ ఆ జోగి రమేష్ కేవలం బీసీ కులంలో పుట్టినంత మాత్రాన వాళ్ళని రిమాండ్కి పంపించి శిక్షించడం సమంజసం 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 ఇది కులానికి ఏమాత్రం కూడా సంబంధం లేదు అయినా నేను అడుగుతున్నా ఈ జోగి రమేష్ జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో ఉండగా బీసీల మీద అనేక అత్యాచారాచారాలు అఘాత్యాలు జరిగాయి ఏనాడైనా బీసీల గురించి ఆలోచించాడా స్పందించాడా ఈ జోగ్ రమేష్ సిగ్గు లేకుండా మద్యం కుంభకోణంలో అడ్డంగా దొరికిపోయి జైలుకి వెళ్తే వైసీపీ నాయకులు బీసీల గురించి మాట్లాడుతున్నారు బీసీలతో పోలుస్తున్నారు అసలు జోగి రమేష్ బీసీల గురించి మాట్లాడే నైతిక హక్కు లేదు వారికి దమ్ము ధైర్యము ఉంటే వైసీపీ నాయకులు నేను అడుగుతున్నాను జోగి రమేష్ బీసీలకి చేసింది ఏమిటి మేము తెలుగుదేశం పార్టీలో ఉండి బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయాలను ఏ విధంగా వ్యతిరేకించాం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ బీసీలకి ఏ విధంగా న్యాయం చేస్తున్నామో చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం డిబేట్కి ఎవరైనా వస్తే రండి మేము సిద్ధంగా ఉన్నామని సవాల్ చేస్తున్నాను జోగి రమేష్ నూటికి నూరు పాళ్ళు సెక్సార్హుడే థ్యాంక్ యూ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి న్యూస్ ఏపీ